తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న నిరుద్యోగుల రగడ ఏదైతే ఉందో, ఎగ్జామ్ పెట్టాలని వాళ్ళు, మేము పెట్టామని వీళ్ళు అనే ఆలోచన గతంలో జరుగుతుండే. మాకు ఎగ్జామ్ పెట్టండి పరీక్షలకు అంటే మేము పరీక్షలకు ఎగ్జామ్ పెట్టాం అంటుండే. కోర్టులు ఎగ్జామ్ పెట్టడానికి వీల్లేదని తీర్పునిస్తుంటాయి. ఇప్పుడు కొద్దిగా తిర్రామర్రైంది వ్యవస్థ. ఇప్పుడు ఎగ్జామ్ వాయిదా వేయమంటూ నిరుద్యోగులు అడుగుతున్నారు. సరే, అడిగింది ఏదైతే ప్రజాభీష్టం మేరకు వారే ఆ యొక్క పరీక్షల అభ్యర్థులు కాబట్టి వారికి ప్రభుత్వం ఆలోచించి సమయం ఇస్తే బాగుంటుంది. ఓకే, కానీ నిరుద్యోగ మిత్రులారా, ఉద్యోగ ఆశావహులారా, మన దేశంలో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న లక్ష కోట్ల దాదాపు కోటికి పైగా ఉన్న నిరుద్యోగ యువతకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే అవి ఎక్కడ ఇవ్వాలి? ఏ ఇన్స్టిట్యూషన్లో ఉంటాయి ఉద్యోగాలు? ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? సరే, ఉన్న లిమిటెడ్ ఉద్యోగాలకు మీరు ఆశతోనో మీ యొక్క ఆత్మవిశ్వాసంతోనో చదవాలనుకుని చదువుతున్నారు, రాస్తున్నారు, అనేక మంది ఉత్తీర్ణులు అవుతున్నారు, ఉద్యోగాలు పొందుతున్నారు, మీ ఆశయాన్ని మీ లక్ష్యాన్ని సాధిస్తున్నారు. కానీ కొందరు ఇకనైనా ఆలోచించండి, చదువుకుంటే ఉద్యోగం చేయాలన్న ఆలోచన కాక చదువుకుంటే ఒక బిజినెస్ చేయాలని ఆలోచించండి. ఉద్యోగం కోసం పోవడం కాదు, మీరే ఉద్యోగాలు ఇచ్చేలా తయారు కండి. మీ స్కిల్స్ని పెంపొందించుకోండి. జ్ఞానం ఉన్న వ్యక్తులు మీరు, ఎంతోమందికి ఉపాధి కల్పించగలిగిన విశ్వాసం ఉన్న శక్తులు మీరు. మీరే ఉద్యోగాలు రాకుంటే బాధపడి ఆత్మహత్యలు చేసుకుంటే అత్యంత చదువుకున్న ఆ నిరుద్యోగులు, అసలు ఉపాధి లేని వాళ్ళు, వాళ్ళేం కావాలి? విద్యావంతులే ఈ దేశానికి జ్ఞానశక్తులు. కాబట్టి నిరుద్యోగులకు, మన ఉద్యోగ ఆశావహులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఉద్యోగాల కోసం పోరాటాలు చేయడం కాదు, మీరు ఉద్యోగాల కోసం కష్టపడి చదవండి, తప్పులేదు. కానీ వాటి మీద ఆధారపడడం కాదు. మీరు ఒక విద్యా జ్ఞాన శక్తులై ఒక వ్యాపార ఉపాధి సామ్రాజ్యాన్ని సృష్టించాలి. నా దేశంలో, నా రాష్ట్రంలో ఆకలి చావులు లేకుండా చేయాల్సిన సృజనాత్మకత విద్య మీకున్నది. మీరు తలుసుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. కానీ మనలో ఉన్న వైఫల్యం ఏంటి? రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేము. రిస్క్ తీసుకోం. అరే కొన్ని రోజులు కష్టపడితే గవర్నమెంట్ జాబ్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్ వస్తే అయిపోయా, ఇంకేముందిరా బాయ్, లైఫ్ సెట్ అని ఆలోచన తప్ప రిస్క్ తీసుకొని ఏదో విద్య, మీ విద్యను, మీ జ్ఞానాన్ని సృజనాత్మక వైపు, మీ యొక్క స్కిల్స్ను ఒక ఉపాధి కల్పన వైపు, ఒక మేక్ ఇన్ ఇండియా వైపు ఎందుకు నడిపించడం లేదో మాకు అర్థం కాదు. చాలామంది అనేక పేదలు ఉన్నారు, వారికి కష్టమవుతుంది కావచ్చు. కానీ మీలో అత్యధిక మధ్యతరగతి అంటే సరే ఏదైనా చేసుకోవడానికి ఒకసారి అవకాశం ఉండే ఆర్థిక స్తోమత మీది. అట్లాంటి మీరు కూడా ఎట్లాంటి ప్రయత్నాలు చేయక ప్రభుత్వాల మీద ఆధారపడుతూ ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎడికలు తెస్తారు. సరే, దానికి ఎన్నో ఉంటాయి, దానికి ఎన్నో సాంకేతికమైన కారణాలు, సాంకేతికమైన విధానాలు ఉండొచ్చు. వాటిపై నాకు అవగాహన లేదు కాబట్టి నాకు అనిపించింది చెప్తున్నా. నిరుద్యోగ యువకులాల, నిరుద్యోగ యువత జ్ఞాన సంపన్న శక్తులై మీరు ఇంకా ఆ గ్రంథాలయాలలో అక్కడ ఇక్కడ మగ్గుతూ ఉంటే చూడలేకపోతున్నాం, బాధ అనిపిస్తుంది. తోటి నిరుద్యోగిగా చెప్తున్నా, మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. ఈ రాజకీయ శక్తుల కోసం, ఈ రాజకీయ కుయుక్తుల కోసం, ఈ ప్రభుత్వాలు పడాల్సే భిక్ష కోసం మీరు చూడడం కాదు. ఈ యొక్క ఒక ఉపాధి కల్పనా శక్తులుగా మీరు తయారయ్యి మీ యొక్క నైపుణ్యానికి, మీ యొక్క జ్ఞానానికి మీరు పదును పెట్టి ఒక నైపుణ్యం కలిగిన శక్తులుగా మీరు తయారయ్యి ఈ భావి భారతంలో ఆకలి లేకుండా చేయాల్సిన అంత సత్తా మీకున్నది. చేయగలరు, ఉపాధి కల్పించగలరు. నాలాంటి వాళ్ళను వేలాది మందిని మీ దగ్గర జీతాలకు పెట్టుకోగలరు. మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. ఆలోచించండి ప్లీజ్. అనవసరంగా వందల మందికి వచ్చే జాబుల కోసం, వేల మందికి వచ్చే జాబుల కోసం లక్షల మంది సమయాన్ని వృధా చేసుకోవడం చాలా దారుణం. మీరే ఆ ఉద్యోగాలు ఇచ్చే స్థితికి రావాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. Thank you.